నీతో నేను నాతో ఆమె పార్ట్ నైంటీ వన్. నీకు కంపెనీ రన్ చేయటం రాకపోతే చెప్పు, ఎవరినైనా పురమాయించుదాం. ఇలా టెన్షన్ పడితే పనులు అవుతాయా అన్నాడు దేవ్. భువి, అవి కంపెనీ టెన్షన్లు కాదు నందు గారు, ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు అప్పుడప్పుడు అలా మూడ్ స్విమ్మింగ్స్ ఉంటాయి. కాకపోతే జాను అక్కను కూడా కనుక్కో అన్నది. దేవ్, ఎందుకు నీకొంట్లో అంతగా బాగుండటం లేదా అని అన్నాడు. భువి, బాగున్నా కానీ హార్మోన్స్ చేంజెస్ వల్ల అలానే ఉంటుంది. మీకు ప్రతీదీ భయమే, అయినా ఎందుకు వచ్చారు నా రూమ్కి, వెళ్ళండి, నాకు నిద్ర వస్తుంది అని అన్నది. దేవుకి కోపం దేవ్ కోపంగా చూస్తూ ఏదో అనబోతే దేవ్ సెల్లు మోగుతుంది. సెల్లు చూసి కనుబొమ్మలు ముడిచేసి, విజ్జుగాడు ఈ టైంలో ఫోన్ చేస్తున్నాడేంటి, హ్యాపీగా ప్రపంచాన్ని మర్చిపోతాడు అనుకున్నా అని ఫోన్ లిఫ్ట్ చేశాడు దేవ్. విజ్జు ఏడుపు ముఖంతో, బ్రో భువి నాకు ఈరోజు శోభనం జరగనిచ్చేలా లేదు అన్నాడు. దేవ్, అదేం చేసిందిరా పాపం, హాయిగా పడుకుంది అని అంటుంటే విజ్జు ఉక్రోషంగా, అది హాయిగానే పడుకుంటుంది బ్రో, ఎందుకంటే అది ఎంత షాడిస్ట్దో తెలుసా, ఈరోజు నాకు ఫస్ట్ నైట్ అని మా ఫ్రెండ్స్ అందరికీ చెప్పి దాని షాడిజాన్ని చాటుకుంది. వాళ్ళు ఒకరి తర్వాత ఒకరు ఫోన్ చేసి ఇప్పటి వరకు నిధిని కూడా టచ్ చేసే సమయం ఇవ్వలేదు. ఇంకాసేపు ఇలాగానే ఉంటే నిధి నిద్రపోతుంది అని బాధగా చెప్పాడు. దేవ్, పిచ్చి ఎదవలాగా ఫోన్ లిఫ్ట్ చేయకపోతే స్విచ్ ఆఫ్ చేసి పడుకోవచ్చు కదా, అది కూడా తెలియదా అన్నాడు. విజ్జు దేవ్కేమని చెప్తాడు? వాళ్ళ టీంలో ఎవరి సెల్ స్విచ్ ఆఫ్ చేసినా భువి ఊరుకోదని దేవుకి చెప్పలేక, బ్రో అది నేను సెల్ స్విచ్ ఆఫ్ చేస్తే ఇంటికి వచ్చేలా ఉన్నారు, అందుకనే నువ్వే ఏదో ఒకటి భువికి చెప్పి నా బాధను తీర్చు బ్రో అని ఫోన్ పెట్టేశాడు. దేవ్ భువి దగ్గరికి వచ్చి, ఏంటి విజ్జుగాడు ఏదో అంటున్నాడు అన్నాడు. భువి, ఏమో ఏమన్నాడో నాకేం తెలుసు, నాకు నిద్ర వస్తుంది, మీరు కూడా వెళ్ళండి అంటూ బ్లాంకెట్ కప్పుకొని మరీ నవ్వుతుంది. దేవ్, ఇది నిజంగా శాడిస్ట్దే అనుకుంటా అని బ్లాంకెట్ గుంజి, ఏంటి నేను బయటికి వెళ్ళాలా అంటూ, ఇది నీ బాబుగాడు కట్టించిన ఇల్లు కాదు అని భువిజ పక్కన పడుకొని, ఏంటే వాడిని కాసేపు ప్రశాంతంగా వదిలే, పాపం ఏడిపించకు అన్నాడు. భువిజ, నేనేం చేసేది, వాడికి ఫ్రెండ్స్ ఫోన్ చేస్తే వాడు సమాధానం చెప్పాలి కానీ నన్నంటున్నారు ఇద్దరూ అని అన్నది. దేవ్, నీకు ఇలా కాదే అంటూ వాడిని ప్రశాంతంగా వదిలేస్తే నిన్ను కనికరించి కాస్త స్మూత్గా డీల్ చేస్తా, లేదనుకో ఈ పూట నీకు జాగారం అన్నాడు. భువి, నా బొజ్జలో బుజ్జిగాడు ఉన్నాడు, మీ ఆటలేమీ సాగవు అని వెక్కిరించింది. దేవ్, నేను తలుచుకుంటే వాడిని నిన్ను డీల్ చేయగలను, తెలుసు కదా నా సంగతి అన్నాడు. భువి, వద్దొద్దు ఆపేస్తా అంటూ సెల్ తీసుకొని ఒక మెసేజ్ అందరికీ పాస్ చేసింది. ఇక వాడికి ఏ అడ్డు లేదులేండి, నన్నైతే వదలండి అన్నది. దేవ్, నాకు నమ్మకం లేదు నీ మీద అంటూ భువిని నలిపేస్తున్నాడు. భువి, ప్లీజ్ నందు గారు, కాకపోతే వాడికి ఫోన్ చేసి అడగండి అంటూ బ్రతిమాలుతుంది. దేవ్ ఫోన్ చేసి ఫోన్లు ఆగాయారా అని అన్నాడు. విజ్జు, బ్రో వాళ్ళందరూ ఆపేశారు, నువ్వు డిస్టర్బ్ చేస్తున్నావు అని అన్నాడు. దేవ్, నీ ఆత్రం తగలయ్యా, ఇక హ్యాపీగా ఎంజాయ్ చెయ్యి అని అంటే విజ్జు, బ్రో ఈరోజు భువిని నువ్వే డీల్ చేయాలి, లేకపోతే అర్ధరాత్రి కూడా దాని శాడిజం చూపిస్తుంది అంటూ ఫోన్ పెట్టేశాడు. విజ్జు, దొంగ మొహంది, ఇది లోకంలో ఎవరికైనా మాట వింటుంది అంటే ఒక్క బ్రోకు మాత్రమే, నాతో పెట్టుకుంటుందా అని సెల్లు పక్కన పడేసి నిధి దగ్గరికి పరుగున వెళ్ళి చూసే వరకు నిధి హాయిగా నిద్రపోతుంది. విజ్జుకు ఏడుపు ఒక్కటే తక్కువైంది. టైం చూస్తే పదకొండు. వామ్మో దీని టార్చర్ తగలయ్యా, ఎనిమిది గంటల నుంచి ఎంత టైం వేస్ట్ చేసింది దొంగ ముకుంది, ఇప్పుడు దీన్ని ఎలా లేపాలి అంటూ అందంగా డెకరేట్ చేసిన రూముని కనుల నిండుగా చూసుకుంటూ గది పరిమళం ముక్కు పొరలను దాటుకుంటూ మైండ్ చేరుతుంటే బాడీలో ఏదో వింతైన అనుభూతి కలిగిస్తుంటే దీనికి నిద్ర ఎలా వస్తుంది, ఇది ఆడపిల్లనా లేకపోతే మగవాళ్ళని తేడా అంటారు, ఆడవాళ్ళని ఏమంటారబ్బా అని ఆలోచిస్తూ నిధి పక్కన పడుకొని, వసే పందిముఖందానా, నీకు అసలు నిద్ర ఎలా వస్తుంది, అసలు ఈరోజు ఏంటో తెలుసా నీకు అంటూ కొట్టి మరీ లేపుతుంటే నిధి, అబ్బ విజ్జు ఎంతసేపు వెయిట్ చేయాలి, నిద్ర వస్తే పడుకోవటం కూడా తప్పేనా అంటూ విజ్జు కేసి తిరిగింది. తెల్లని పాలరాతి శిల్పంలా తెల్లగా మెరిసిపోతున్న బట్టలలో తల నిండా మల్లెపూలతో మత్తు మత్తుగా చూస్తున్న నిధిని చూసి ఆకలిలో ఉన్న వరద బాధితుడికి పంచభక్ష పరమాన్నాలు దొరికితే ఎలా అంగర్లాడతాడో అలా విజ్జు నిధి పైకి చేరి విందు భోజనాన్ని ఆరగించటానికి కరువులో కకృతితో దేవు చెప్పిన మాటలు మరిచాడు. వాడి ఫ్లోలో వాడు నిధి మీద దాడి మొదలుపెట్టాడు. పాపం వాడి తప్పేముంది, అసలే ఇద్దరికీ మొదటిసారి ఏదో చెయ్యాలని ఆత్రం, ఎవరూ లేరు ఏకాంతం.
ఇక ఆ ప్రణయ గీతం వర్ణించటానికి పదాలు దొరకవేమో, అనుభవించే విజ్జుకి మాత్రమే తెలుసు. అలా మొదలైన ఒకరిలో ఒకరు కలిసిపోయే సృష్టి కార్యంలో ముద్దులతో యుద్ధం మొదలై తడిచి ముద్దు ముద్దుగా ఒకరిలో ఒకరై మనసైన వాడు ఎదురుగా తన కోసం ఆరాటపడుతుంటే నిధి భరించలేని బాధను కూడా విజ్జు మీద ప్రేమతో సహకరించటానికి తన శక్తినంతా కూడా తీసుకుని ఆమె ప్రేమను విజ్జుకి అమృతాల విందును ఆరగించటానికి పెడుతుంది. కరువులో ఉన్న వరద బాధితుడు కదా, అందులో మనసైన తన మగువ కోరి కొసరి కొసరి వడ్డిస్తుంటే ఆ అందాల విందు ఎంత ఆరగించినా విజ్జుకి అయితే కడుపు నిండటం లేదు, తనివి తీరటం లేదు. అలా కాలాన్ని మరిచారు, ఆనంద లోకాల్లో విహరించారు. తెల్లవారింది తెలియదు, సూర్యుడు వచ్చింది తెలియదు, అలాగని నిద్ర కూడా పోలేదు. దేవ్, ఆగాయట ఫోన్లు, లేకపోతే నీకుండేది ఈరోజు అన్నాడు. భువి, ఆగాయి కదా, ఇక మీరు వెళ్ళండి, నేను నిద్రపోవాలి అన్నది. దేవ్, ఏందే ఇందాకటి నుంచి వెళ్ళండి వెళ్ళండి అంటున్నావు, ఇదేదో నీ బాబు ఇల్లు అయినట్టు నేనేదో పరాయివాడిని అయినట్టు చేస్తున్నావు, ఏంటి సంగతి, నా నుంచి దూరం అవుదాము అనుకుంటున్నావా అంటూ భువి ఎదపై దేవ్ తీయని ముద్దు ఇచ్చాడు. భువి మనసులో నీ నుంచి దూరం అంటే నా నుంచి నా ప్రాణాలే దూరం అవుతాయి కదా అనుకొని నాకు నిద్ర వస్తుంది నందు గారు అంటూ జరుగుతుంటే దేవ్, ఒక్క అరగంట నీ బాడీ నా చేతికిస్తే నిద్ర ఇంకా సూపర్గా పడుతుంది, ఆదమర్చి నిద్రపోతావు అంటూ భువిని ఉక్కిరి బిక్కిరి చేశాడు. భువి తన దగ్గరే రెండు తప్పిదాలు ఉన్నా కానీ అవి మనసులో పెట్టుకోకుండా దేవ్ చూపిస్తున్న ప్రేమకు మనసు మురిసి దేవుకి ముద్దుల వర్షం కురిపించింది. ఆ వర్షంలో తడిచి ముద్దయ్యారు ఇద్దరు. ఉదయం అర్జున్ వచ్చి దేవ్ భువి ఏది అని అడిగాడు. భీమ్ భువీమా ఇంకా లెగలేదు అని అంటే అర్జున్ ఆశ్చర్యంగా అదేంటి ఈరోజు సెవెన్కే వెళ్ళాలి అన్నది అని అన్నాడు. దేవ్, ఏమంత పొడిచే పనులు ఉన్నాయి అంత ఎర్లీగా వెళ్ళటానికి అన్నాడు. అర్జున్కి ఏమి చెప్పాలో తెలియక ఏమోరా బావా, నిన్న భువి ఆర్డర్ అన్నాడు. అవని, దానికి నెలలు కదా అర్జున్, అందుకే లేపలేదు అని అన్నది. దేవ్, నేను లేపుతాను అంటూ రూమ్కు వెళ్ళాడు. దేవ్ భువిని లేపుతుంటే భువి, అబ్బా ఆగండి నందు గారు, నాకు ఓపిక లేదు, మీరు నా పక్కన ఉంటే నాకు నిద్ర కూడా సరిగా ఉండదు అంటూ బ్లాంకెట్ కప్పుకొని ముడుచుకొని పడుకుంటుంది. దేవ్, మీ అన్న అర్జున్ వచ్చాడు, ఏడు గంటలకి ఏదో వెలగబెట్టాలి అని చెప్పావట కదా, నేనేమి నిన్ను లేపటానికి రాలేదు అనగానే భువి చెంగున లేచి కూర్చుని ఓ my God, time ఎంత అయింది?
అన్నది. దేవ్ ఏడవుతుంది అనగానే భువి ఏడుపు ముఖంతో మీరు నా రూంలోకి ఆరు నెలలు రాకండి అన్నది. దేవు కనుబొమ్మలు ముడిచేస్తూ ఏంటి బెదిరిస్తున్నావా, నన్ను రావద్దనే రైట్స్ నీకున్నాయా అన్నాడు. భువి అది కాదు నందు గారు, నాకు ఓపిక మీతో సరిపోవటం లేదు అన్నది. దేవ్ కథలు పడకు, ఆఫీస్ వర్క్ బంద్ చేసి ఇంట్లో రెస్ట్ తీసుకో అన్నాడు. భువి నేను ఆఫీస్లో ఏమి బరువులు ఎత్తటం లేదు, మిమ్మల్నే మోయలేను, కావాలంటే జాను అక్కని అడుగు అంటూ వాష్రూంలోకి దూరింది. భువి దేవుకి దూరంగా ఉండాలని కాదు, కానీ ఈ టైంలో అంత స్ట్రెస్ తనకు మంచిది కాదు. తను చేయవలసినది వేరే ఉంది, దానిలోనే చాలా టైర్డ్ అయిపోతుంది. దేవుకి రీజన్ చెప్పలేక తనకు ఎలా దూరంగా ఉండాలి అన్నా దేవ్ ఉండటం లేదు అని భువి పాప అలా మాట్లాడింది. దేవ్ దాన్ని నేను అంతలా ఎక్కడ నొప్పించాను, అంత డీలా అయిపోతుంది అని జానుని అడగాలి అనుకున్నాడు. అలా భువి త్వర త్వరగా రెడీ అయ్యి అవని పెట్టింది తినేసి భీమ్ని తీసుకుని అర్జున్ని తీసుకుని ఆఫీస్కి బయలుదేరింది. సంతోష్ భువిజ క్యాబిన్కి వస్తూ, మేడం అర్జున్ షా సారు మీ షెడ్యూల్ చూసుకోమన్నారు అని అన్నాడు. భువి సంతోష్ని కూర్చోమని చెప్పి, నాకు షెడ్యూల్ మీరేమి చూడనవసరం లేదు, కానీ నాకు ఒక పని చెయ్యాలి అంటూ తన బ్యాగ్లో ఉన్న ఆద్య ఫోటో సంతోష్ ముందు పెట్టింది. సంతోష్ ఆ ఫోటోను చూస్తూ, నాకెందుకు చూపిస్తున్నారు మేడం అని అన్నాడు. భువి, అమ్మాయి నీకు నచ్చితే పెళ్లి చేసుకుంటావేమో అని చూపిస్తున్నా అని అన్నది. సంతోష్, సారీ మేడం, లైఫ్లో నేను ఎవరిని పెళ్లి చేసుకోవాలి అనుకోవటం లేదు, నాకు పెళ్లి చేసుకునే యోగం లేదేమో అని బాధగా అన్నాడు. భువికి అన్నీ తెలుసు, కానీ తుంటరి పిల్ల కదా, ఏంటి సంతోష్ నువ్వు పెళ్ళికి పనికిరావా అన్నది. భువి అన్న మాటకు సంతోష్ బిక్కమొహం వేసి, మేడం మీకు వేరేలా అర్థమైందా? అలా కాదు, నేను ఒక అమ్మాయిని, మీకు తెలియదేమో, హరితని ప్రేమిస్తున్నాను, కానీ తను నన్ను యాక్సెప్ట్ చేసేలా లేదు. నేను పెళ్ళంటూ చేసుకుంటే హరితనే చేసుకోవాలని అనుకుంటున్నా, కానీ హరిత పెళ్లి చేసుకోవద్దు అని పట్టుబట్టి కూర్చున్నది అనిపిస్తుంది అని అన్నాడు. భువి, హరిత కంటే ఈ అమ్మాయి చాలా బాగుంది, ఎందుకు నీ లైఫ్ వద్దన్న వాళ్లతో వేస్ట్ చేసుకుంటావు అన్నది. సంతోష్, సారీ మేడం, మీరు నా మంచే చెప్తారు, కాదనటం లేదు, కానీ ప్రేమ ఒకరి మీదే పుడుతుంది, ఎందుకు పుడుతుందో తెలియదు. ప్రేమకు రీజన్ అంటే అది ప్రేమ కాదేమో. హరిత నా లైఫ్లో లేకపోయినా తనను అలా చూస్తూ బ్రతికేయాలి అనేది నా ప్రేమ అని అన్నాడు.
భువిజ, గుడ్, నీ ప్రేమ సక్సెస్ చేయటానికి ప్లస్ నా పనికి కూడా ఉపయోగపడతావు అనేసి నిన్ను నా పిఏగా అపాయింట్ చేపించాను. ఆద్యని నువ్వు పెళ్లి చేసుకోవటానికి కాదు, ప్రేమించటానికి కాదు. ఇప్పుడు నువ్వు నా పిఏవి అని తెలిస్తే ఈ అమ్మాయి నిన్ను ఎలాగైనా బయట ఎనీ టైం కలుస్తుంది. తను మనం సాసాకి టెండర్ వేస్తున్నాము కనుక ఆ డీటెయిల్స్ కనుక్కోవటానికి నిన్ను ఏ మాయ అయినా చేస్తుంది. అందుకే ముందుగా నీకు ఆద్య ఫోటో చూపించా. నీవు తను మన ఆఫీస్కి వచ్చినప్పుడు వచ్చిన రోజు చూసి ఉంటావు, కానీ క్లియర్గా చూసావో లేదో అని ఫోటో చూపిస్తున్నా. ఏం చేయాలో ఎలా చేయాలి అనేది చెబుదామని అనుకుంటున్నా అన్నది. సంతోష్, మేడం మనం సాసాకి టెండర్ వేయటం లేదు అని అర్జున్ సార్ చెప్పారు. ఆమె నన్ను కలుస్తుంది అని అంటున్నారు, ఎలా కలుస్తుంది అన్నాడు. భువి, మనం వేయటం లేదు అని మనకు తెలుసు, ఆమెకు తెలియదు కదా, అందుకే కలుస్తుంది. కానీ మనం వేస్తున్నాము అన్నట్టే ఆమెతో ఉండు. నాకు తెలిసి అవసరమైతే నిన్ను మాయ చేసి లవ్లోకి కూడా దింపుతుంది. నువ్వు కూడా ఆ ప్రేమను అంగీకరించినట్టుగా నటించి తనతో ఈ టెండర్ టైం వరకు ఉండు అన్నది. సంతోష్, ఆ ప్రాసెస్లో హరిత నన్ను అపార్థం చేసుకుంటుందేమో మేడం అన్నాడు. భువి, ఈ ప్రాసెస్లో హరిత నిన్ను అపార్థమే చేసుకుంటుందో అర్థమే చేసుకుంటుందో బయటపడుతుంది. ఒకవేళ అపార్థమే చేసుకుంటే నేను వెళ్ళి వాళ్ళ ఇంట్లో మాట్లాడి జరిగినదంతా చెప్పి సాంప్రదాయంగా నీకు ఇవ్వమని అడుగుతాను, సరేనా అని అన్నది. సంతోష్ సంతోషంగా, ఓకే మేడం, మీరు మా లవ్కి సపోర్ట్ చేస్తాను అంటే మీరు చెప్పిన పని చెప్పినట్టుగా చేస్తాను. అలా అయినా హరిత నా జీవితంలోకి వస్తే చాలు అని సంతోష్ మురిసిపోయాడు. భువి, ఈ ఆద్య గురించి నీకు నాకు మాత్రమే తెలియాలి. మన కంపెనీలో అర్జున్ అన్నయ్యకి కానీ హరితకి కానీ ఇంకా వేరే ఏ పర్సన్కి కూడా తెలియకూడదు. ఇది మాత్రం చాలా జాగ్రత్తగా చెయ్యి అని ఆర్డర్ వేసింది. సంతోష్, ఓకే మేడం, మీరు చెప్పినట్టే చేస్తాను అని అన్నాడు. భువి, నువ్వు ఆఫీస్లో ఎక్కువ ఉండ అక్కర్లేదు, ఆద్యాన్ని ఫాలో చేస్తూ ఆద్య దృష్టిలో పడు, కానీ తనంతట తాను వచ్చేదాకా నువ్వు ప్రొసీడ్ అవ్వకు అని చెప్పి పంపించింది. అవని నిధి తల్లితో టిఫిన్ చేద్దురు పిన్ని రండి అంటే నిధి తల్లి ఇంటికెళ్ళి ప్రిపేర్ చేస్తానమ్మా, వాళ్ళు కూడా తింటారు కదా అని అన్నది. అవని, వాళ్ళకి టిఫిన్ అవసరం ఉండదు కానీ మీరు తిని వెళ్ళి లంచ్ ప్రిపేర్ చేద్దురు రండి అంటూ నిధి తల్లికి టిఫిన్ పెట్టింది.
నిధి తల్లి తిన్నాక దేవ్ ఆమెను తీసుకుని వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర దింపి తన ఆఫీస్కు వెళ్ళిపోయాడు. నిధి తల్లి వెళ్ళి ఇల్లు క్లీన్ చేసుకుని వంట ప్రిపేర్ చేసింది. ఒంటి గంట అవుతున్నా కానీ వాళ్ళు బయటికి రాలేదు. వెళ్ళి తలుపు కొడదాము అంటే బాగోదు అని ఏం చేయాలో ఆమెకు తోచటం లేదు. తిని వెళ్ళినా బాగు అని బాధగా అసలు ఎవరికి చెప్పనా అని ఆలోచిస్తూ భువి క్లాస్మేట్ కదా అని ఫోన్ చేసింది. భువి చెప్పమ్మా అని అంటే నిధి తల్లి చెప్పలేక వాళ్ళు టిఫిన్ చేయలేదు, కనీసం కొంచెం అన్నమైనా తినకపోతే ఎలా బాధగా అన్నది. భువి నవ్వుతూ పది నిమిషాల్లో వస్తారు, మీరు రెడీ చేసుకోండి చెప్పింది. విజ్జుకు ఫోన్ చేసింది. మగత నిద్రలో భువి నెంబర్ చూసి ఇది నా పాలిటి విలన్ అని, మేడం నీకంటే పని పాట లేకుండా ఏ టైంకైనా వర్క్ చేస్తారు, జాబ్ చేసేవాళ్ళం మాకు టైం ఉంటుంది కదా, మరీ నిద్ర కూడా పోకుండా వర్క్ చేయటమేమ చేయమంటారా అని గుర్రుగా అన్నాడు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. మా మంచి బంగారాలు కాదు, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.